Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈరోజు వాక్యాంశము మార్కు సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. అప్పుడు ఆయన, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకొండని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు అనేది చూద్దాం. మనుషులముగా మనము లేదా మనకు కొంత విశ్రాంతి అనేది అవసరమే. అయినప్పటికీ మనంతట మనం ఆ విశ్రాంతిని కోరుకోవడం కాదు, కానీ దేవుని నుండి మనకి విశ్రాంతి తీసుకోండి అన్న ఆజ్ఞ వచ్చినప్పుడు తీసుకుంటే అది నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే దేవుని పనిని అవిశ్రాంతంగా చేస్తున్నప్పుడే మనకి అందులోని విశ్రాంతి ఇంకా సంతృప్తి రెండూ కూడా దొరుకుతాయి. అపోస్తలులను గమనిస్తే వారు ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండానే దేవుని పనిలో ముందుకు సాగిపోయినట్లుగా మనం గుర్తించాలి. మరి మన విషయానికి వస్తే ప్రస్తుతం ఎంతగానో మనం కూడా దేవుని పనిని విస్తారంగా చేయవలసిన అవసరం ఉంది. ఇవి అంచె దినాలు, ప్రభు రాకడికి అతి సమీపమైన దినాలు కాబట్టి దేవుని పని మనం విస్తారంగా చేయాలి. ఇంకను నశించేవారు అనేక మంది ఉన్నారు. యేసుక్రీస్తు ఎవరో తెలియక వారి ఆత్మని కోల్పోతూ ప్రతిరోజు ఎంతో మంది మరణిస్తూ, మరి వారిలో ఎంతమందికి యేసు తెలుసు అని మనం ఆలోచిస్తే చాలా మంది యేసు తెలియకుండానే మరి పాపాలు మరి యేసు రక్తం ద్వారా కడగబడకుండానే మరి క్షమాపణ లేకుండా చనిపోతున్నారు. వారి ఆత్మల్ని వారు కోల్పోతున్నారు. కాబట్టి ఇటువంటి వారి కోసం మనం ఇంకా ఎక్కువగా శ్రమించాలి, ఎక్కువగా దేవుని పని చేయాలి. ఇది మంచిదైన విషయం. అయితే మనం ఏం చేయాలంటే ఈ పరిచర్యలో ముందుకు సాగాలి. కానీ దేవుని నుంచి మరి ఆజ్ఞ వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా మనం కొంత విశ్రాంతి తీసుకుని మరలా మన పరిచర్యను కొనసాగించవలసిన వారమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. దేవునికే మహిమ. మరి అలారం పెట్టుకుని మనం పడుకున్నాం అనుకోండి, అది తప్పకుండా మ్రోగుతుంది. అది చాలా త్వరగా మోగినట్లు నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మరి దీర్ఘమైన దినం నీ ముందుంది. నీవు ఇంకా చేయవలసిన పనులు, బాధ్యతలు, శ్రద్ధ తీసుకోవలసిన మనుషులు లేక ఇవన్నీ ఇంకా వాటికంటే ఎక్కువ ఉంటాయి. అనగా మన అలారం పెట్టుకుంటాం కానీ అదేదో ముందుగా కొట్టినట్లు భావిస్తూ ఉంటాం. ఎందుకంటే మన నిద్ర సరిపోని స్థితిలో మనం ఉంటాం కాబట్టి. ఏదేమైనా నీవు ఒంటరిగా లేవు. ప్రతిదినం మనలో అనేక మందిమి ఒక పని నుండి మరొక పనికి పరిగెత్తుకు వెళ్తూ ఉంటాము. ఎవరో తమాషాగా అన్నట్లుగా అందుకే మనము మానవ జాతి అనగా ఒక రేసు పరుగు లాంటిది మానవ జాతి అని ఎవరో అన్నట్లుగా మన పరిస్థితి కూడా అలాగే ఉంటూ ఉంటుంది మన అనుదిన జీవితంలో. అపోస్తలులు తమ మొదటి పరిచర్య యాత్ర నుండి తిరిగి వచ్చి ఎంతో నివేదికను ఇవ్వవలసి ఉంది. కానీ మార్కు యేసు తన శిష్యుల పనిని మూల్యాంకనం చేయక వారు విశ్రాంతి తీసుకోవాలని వారి పట్ల శ్రద్ధ కనపరిచినట్లుగా నమోదు చేశాడు. మార్కు సువార్తలో మనం గమనించవచ్చు. యేసు మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వెళ్లి లేదా వచ్చి కొంచెం సేపు అక్కడ అలసట తీర్చుకోమని చెప్పినట్లుగా మార్కు సువార్త 6వ అధ్యాయం 31వ వచనంలో మార్కు నమోదు చేశాడు. అనగా అక్కడ యేసు తానే స్వయముగా మరి తన శిష్యులకి కొంత విశ్రాంతి తీసుకోండి అని చెప్పినట్లుగా మనం గమనించాలి.
అంతముగా, మొత్తం మీద, చివరిగా అనర్థం. దేవుని సన్నిధిని గుర్తించి ఆయన యందు నమ్మకముంచుట ద్వారానే నిజమైన విశ్రాంతిని మనం కనుగొనగలుగుతాము. ఆయనలోనే మనకి నిజమైన విశ్రాంతి. మనం మన బాధ్యతలను తీవ్రంగా పరిగణిస్తూనే మనం మన ఒత్తిడి నుండి మరి వృత్తి, కుటుంబాలు, పరిచర్య వీటన్నిటికీ విశ్వాసంతో దేవునికి అప్పగించడం ద్వారా నెమ్మదిని పొందుకోగలుగుతామని మనం గుర్తెరగాలి. మనం అనేక అవాంతరాలను అధిగమించి అవిశ్రాంతమునంతా పక్కన పెట్టి దేవుని యొక్క అద్భుత ప్రేమ మరియు నమ్మకత్వముల పట్ల కృతజ్ఞతతో దృష్టి మరల్చడానికి ప్రతిదినమే కూడా కొంత సమయం మనం తీసుకోవాలి. ఆమెన్, హల్లెలూయా. దేవునికి మహిమ. కనుక ఊపిరి పీల్చుకోవడానికి కాస్తంత ఆగండి, నిజమైన విశ్రాంతిని తీసుకోండి. మన పని అయిపోయిందని విశ్రాంతి తీసుకోము గాని దేవుడు మనల్ని సృష్టించి విశ్రాంతి తీసుకోవాలనే ఆజ్ఞ మనకి ఇచ్చాడు గనుక మనము కొంతసేపు విశ్రమించి మరలా దేవుని పనిలో అవిశ్రాంతంగా అంటే అవిరళంగా అంటే మరి విశ్రాంతి అనేది ఎరగకుండానే మనం కష్టపడుతూ ఉందాము. అయితే దేవుడు చెప్పిన సమయంలో ఆయన ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆ సమయంలో మాత్రం కొంత విశ్రాంతి తీసుకోవడం మనందరికీ కూడా అవసరమే ఉంది. ఎందుకంటే యేసు ప్రభు వారే తమ శిష్యులకి విశ్రాంతి తీసుకోండి అని చెప్పారు గనుక ఈరోజు మనతో కూడా దేవుడు విశ్రాంతి తీసుకోండి అని ఆజ్ఞిస్తే తప్పకుండా మనం కొంతసేపు విశ్రమించి మరలా దేవుడి పనిలో ముందుకి సాగుదాం. ఆమేన్, హల్లెలూయా.